జయవాసవి ఈరోజు శ్రీ పరమేశ్వరి దేవస్థానంలో దేవి శవన్నుల ఉత్సవాలు భాగంగా ఎనిమిదవ రోజు ఈరోజు సరస్వతి అలంకారము దీనికి ఉభయకర్తలుగా మా జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి మునగా వెంకటేశ్వర్లు గారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు అట్లాగే రేపు దుర్గాదేవి అలంకారము మూలవర్లకు కుంభంతో పోయడం అట్లాగే నిమ్మకాయలతోటి అలంకారం ఉంటుంది రేపు కూడా చాలా బాగుంటుంది ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ప్రముఖ పాత్రలు కావాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము ఈరోజు మన ఎమ్మెల్యే కోటవరెడ్డి శ్రీ శ్రీధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఇప్పుడే అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించుకోవలసిందిగా అందరికీ కూడా మనం చేస్తున్నాం దీవాసం జై వాసవి జై జై వాసవి శ్రీ కణికా పరమేశ్వరి దేవస్థానం స్టోన్ హౌస్ పేట నెల్లూరు ఈరోజు శవర నవరాత్రాలు సందర్భంగా అందులో భాగంగా ఈరోజు ఏడవ రోజు ఎనిమిదో రోజు ఈ ఎనిమిదవ రోజు మరి అమ్మవారి దేవస్థానానందు అత్యంత అందంగా మరి సరస్వతి అలంకారం చేయడం జరిగింది ఈ యొక్క సరస్వతి అలంకారం చాలా చక్కగా మూలవర్లకి పుస్తకాలు పెన్సు పెన్ను పెన్నులు అట్టలు పిల్లలకు సంబంధించిన సరస్వతి విద్యకు సంబంధించినటువంటి మెటీరియల్ తోటి చక్కగా అలంకారం చేయడం జరిగింది అలాగే మూలవర్లకు కూడా సరస్వతి అలంకారం మూలంగ సేవ పల్లకతో పెద్ద పూలమాలతోటి సరస్వతి దేవి అలంకారం చేయడం జరిగింది మరి ఈ అలంకారం చాలా అద్భుతంగా ఉందని చెప్పి భక్తులందరూ కూడా వారి వారి సంతోషాన్ని వెల్లబోస్తున్నారు మరి అలాగే భక్తులందరికీ కూడా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమానికి మా దేవస్థానం తరఫున ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మునగా వెంకటేశ్వర్లు వారి కుమారుడు చైతన్య గారు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉభయకర్తలుగా వ్యవహరించడం జరిగింది మరి ఈనాడు ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు ఇంకా చూశారు కదా మీరే రోడ్లో దాకా భక్తులందరూ కూడా కీళ్ళలో నిలబడి వేచి ఉన్నారు మరి వీళ్ళనంత తొందరలో వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి అందరికి కూడా అమ్మవారి కృపణి కలిగిస్తాం ఈరోజు మా యొక్క దేవస్థానానికి మరి లోరల్ ఎమ్మెల్యే గారు రెడ్డి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు కూడా సందర్శించడం జరిగింది మరి వారి సందర్శనార్థం అమ్మవారి కృపను పొంది అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది అలాగే మరి ఈనాటి ఈ కార్యక్రమంలో మరి బ్రహ్మాండమైనటువంటి వేణాకచ్చిరీ ఈ వేణుకచీరి నెల్లూరులోనే నెంబర్ వన్ అటువంటి వేణాకచ్చిరీ ఈరోజు పెట్టడం జరిగింది చాలా అద్భుతంగా వేణుకచ్చిరీ జరుగుతుంది కాబట్టి భక్తులందరూ రాత్రి పదకొండు గంటల వరకు కూడా మరి దేవస్థానంలో దర్శనం జరుగుతుంది అందరూ భక్తులు ఇచ్చేసి అమ్మవారి కృప కృపణకు పొంది దర్శించుకొని తీర్థప్రసాదాలు సేకరించవలసిందిగా భక్ భక్తులందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటాం